యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను.
చదవరు చూడండి. యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. ఇక్కడ ఒక్క మాట ఆగి నేను చెప్పాలని ఆశపడుతున్నాను. చూడండి, యోనా గ్రంథము అన్న వెంటనే మీకు చాప లేకపోతే చాప మింగేసింది యోనా అని అనుకుంటూ ఉంటారు. That is not what the book of Jonah is. యోనా దేవుని వైపు పరిగెడతానికి బదులుగా దేవునికి వ్యతిరేకంగా పరిగెట్టాడు. యోనా గ్రంథము ఎటువంటి గ్రంథము అనగా దేవుని వాక్యము లేదంటే దేవుని స్వరానికి స్పందిస్తానికి బదులుగా స్పందించవలసిన ప్రవక్త పరిగెడుతున్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఇతను ఎవరు? జాగ్రత్త వినాలి. ప్రవక్త, యోనా ప్రవక్త. యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. యెహోవా వాక్కు ప్రత్యక్షమై సెలవిచ్చినప్పుడు అనగా యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు అన్నమాట. యెహోవా దేవుడు యోనాతో మాట్లాడుతుండగా ఏం జరిగిందో ఈ మొదటి అధ్యాయం నుంచి కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు మీకు ఇస్తాను. ఈ యోనా గ్రంథం మనం చూసినట్లయితే యోనా ఎవరో కాదు, యోనా ఒక ప్రవక్త. యోనా దేవుని స్వరాన్ని అనేక సార్లు విన్నవాడు. ఈ సమయంలో వచ్చినప్పుడు ఇక్కడ ప్రత్యేకంగా యోనా గ్రంథంలో దేవుని ప్రవక్త అని పిలువబడిన యోనా, దేవుని స్వరాన్ని విన్న యోనా ఇక్కడికి వచ్చినప్పుడు అవిధేయత చూపించే రీతిగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుడు యెహోవా దేవుడు ఒకవైపు వెళ్ళమంటే ఈయన ఆపోజిట్ డైరెక్షన్ వెళ్తున్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. అనేక సార్లు నేను నా జీవితంలో కూడా అదే చేస్తూ ఉంటాం. చూడండి, మనము యోనా వలె టార్షిష్కి పరిగెట్టవలసిన అవసరం లేదు, కానీ అనేక సార్లు మనము దేవుడు క్లియర్గా, జాగ్రత్త వినాలి తమ్ముడు చెల్లెళ్ళు, అమ్మ ఇటు చూడండి, దేవుడు క్లియర్గా మనతో మాట్లాడినప్పుడు మనము దేవుని స్వరానికి విధేయత చూపిస్తానికి బదులుగా ఆపోజిట్గా పరిగెట్టిన వారంగా మనం ఉంటున్నాం కాదు. లేరా మనలో ఎవరైనా వాక్యం వింటున్న వారు లేరా? మీరు క్షమించాలి అన్నప్పుడు భర్తను కానీ భార్య కానీ తోబుట్టులు అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ, లేకపోతే మీ హృదయాన్ని ఎవరైతే గాయపరిచారో, మీకు ఎవరైతే అనరాని మాటలు అన్నారు, ఎవరైతే మీ మీద నింద వేశారో, మీరు వారిని క్షమించాలి అని ప్రభువారు ఈ వర్తమానం ద్వారా చెప్తూ ఉంటే మనం క్షమించం, మనం వేరే రీతిగా వెళ్తూ ఉంటాం యోనావలే. వారిని క్షమించడమే కాకుండా మనం అప్పుడప్పుడు దేవుడు సేవకు పిలుస్తాడు మనల్ని. దేవుని సేవకు పిలిచినప్పుడు మనం ఏమంటామంటే, ప్రభువా నేను రెడీగా లేను, ఇంకెవరినన్నా పంపించు ప్రభువా. ఈ మధ్యలో ఇంకో కొత్త థియాలజీ నేను వింటున్నాను. దేవుని సేవకు రమ్మంటే మేము రిటైర్ అయిపోయిన తర్వాత సేవకు వస్తాం, మా కుమారుడు ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత, కుమార్తె ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత, మా ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత వచ్చిన రిటైర్ డబ్బులతో మేము ఏదైతే ఉద్యోగాలు చేస్తున్నామో దాంతోపాటు సేవింగ్స్తో పాటు మేము సేవ చేస్తాము అని అంటున్నారు. సేవింగ్స్ సేవ వద్దు, మళ్ళీ చెప్తాను అమ్మా, సేవింగ్స్ చేసే సేవ వద్దు దేవునికి. దేవునికి ఏం కావాలో తెలుసా? విధేయత చూపించే విశ్వాసముతో నువ్వు ముందు అడుగు వేయగలిసిన వారు దేవుడికి కావాలి.